హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము వీడియోలో రసం ఎలా తయారు చేయాలో చూస్తామండి. రసము చాలా బాగుంటుందండి, చేయడము ఈజీ. ఇది ముఖ్యంగా నాన్ వెజ్ అప్పుడు ఎక్కువగా దీన్ని వాడతారండి. మా రాయలసీమలో అయితే రోజు ఉండాల్సిందేనండి రసం. రసం లేకుండా మేము అన్నం తినం. సాంబారు ఏ కూర అయినా కానీ ముఖ్యంగా రసం ఉండాలి. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. రసం ఎలా తయారు చేయాలో చూస్తాం. స్టవ్ వెలిగించి పాత్రను పెట్టుకుని దానిలో ఆయిల్ టూ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిలు వేడవకముందు మనము ఇది దంచి పెట్టుకోవాలండి. జీలకర్ర, మిరియాలు. మిరియాల రసం కదా ఇది. మనం రసం పొడి వేసేదానికన్నా ఇది వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక హాఫ్ స్పూన్ అండి. ఈ రెండు దంచుకోవాలి. ఇది కొంచెం మెదిగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆవాలు, ఎండుమిర్చి వేస్తాము. అది వేడైన తర్వాత కరివేపాకు వేసుకుంటామండి. ఇది వేగిన తర్వాత దంచి పెట్టుకున్నాం చూడండి, ఆ పౌడరు వేస్తాము. కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఈ రసము చాలా బాగుంటుందండి. మా ఏరియాలో ఎక్కువగా రసం వాడతాం మేము. వేడి వేడి అన్నంలోకి రసం చాలా బాగుంటుంది. మీకు ట్రై చేయండి, మీరు ట్రై చేయండి. టమాటా వేసాను. టమాటో కొంచెం మగ్గిన తర్వాత నిమ్మపండు అంత సైజు చింతపండు ఒక వాటర్ వేసి కలుపుకునేసిందని పెట్టుకున్నాను, దాన్ని దాంట్లో వేస్తామండి. ఇప్పుడు పప్పు కొద్దిగా తీసి పెట్టుకున్నానండి పక్కన, దాన్ని వేశాను. పప్పు రసం అండి ఇది. కొన్ని ఏరియాలో పప్పు చారు అని కూడా అంటారు. ఇప్పుడు చింతపండు కలిపి పక్కన పెట్టుకున్నాం చూడండి, ఆ వాటరు దాన్ని వేసి కలుపుతామండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము చూడండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, మనకు సరిపడినంత సాల్ట్ మనము వేసుకోవాలి.